తానా ఉత్తర అమెరికా తెలుగు సంఘం తదుపరి అధ్యక్షుడిగా 2025-27 మధ్యకాలానికి వర్జీనియాకు చెందిన డాక్టర్ నరేన్ కొడాలి ఎన్నిక అయ్యారు. హోరాహోరీగా సాగిన ఈ ఎన్నికల్లో తానా సభ్యులు నరేన్ కొడాలి టీంకు విజయాన్ని అందించారు. ఈ క్రమంలో 2023 తానా ఎన్నికల్లో నరేన్ కొడాలి ప్యానెల్ విజయం సాధించిందని ఎన్నికల కమిటీ అధ్యక్షుడిగా వ్యవహరించిన కనకం బాబు అయినంపూడి ప్రకటించారు. తొలిసారిగా ఆన్లైన్ ద్వారా జరిగిన ఎన్నికల్లో నరేన్ కొడాలికి 13,225 ఓట్లు రాగా ఆయన ప్రత్యర్థి సతీష్ వేమూరికి 10,362 ఓట్లు లభించాయి. 2023-25 కాలానికి Naren Kodali executive vice chairman గా వ్యవహరించనున్నారు. కార్యదర్శిగా రాజా కనుపర్తి, కోశాధికారిగా భరత్ మద్దినేని, సంయుక్త కార్యదర్శిగా వెంకట కోగంటి, సంయుక్త కోశాధికారిగా సునీల్ పాంట్రా, కమ్యూనిటీ సర్వీస్ కోఆర్డినేటర్గా లోకేష్ నాయుడు కొణిదెల, కల్చరల్ సర్వీసెస్ కోఆర్డినేటర్గా ఉమాకటికి, ఉమెన్ సర్వీసెస్ కోఆర్డినేటర్గా Sohani Ainala, councillor at large Satish Kommuna, international కోఆర్డినేటర్గా ఠాగూర్ మలినేని, క్రీడల కోఆర్డినేటర్గా నాగ పంచుమర్తి ఎన్నికైనట్టు కమిటీ ప్రకటించింది.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఫోకస్ న్యూస్ తెలుగును సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, share చేయండి. మీ విలువైన అభిప్రాయాలను comment బాక్స్లో తెలియజేయండి.